మన ఛానల్లో ఇంకొక టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామా? పదండి మరి. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. ఇప్పుడు దీన్ని తయారు చేసుకోవడానికి కొంచెం వెడల్పుగా ఉన్న ప్లేట్ తీసుకోవాలి. తర్వాత జాలి పెట్టుకొని ఒక రెండు కప్పుల గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ తీసుకోండి. ఇప్పుడు పిండి మొత్తం అంతా జల్లించి తీసుకోండి. పిండి జల్లించిన తర్వాత ఒక టీ స్పూన్ నిండుగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. ఖచ్చితంగా జీలకర్ర వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఓమా వేసుకోండి. ఒక వీడియోలో నేను ఓమా అని చెప్పినందుకు ఒక ఆమె నాకు కామెంట్ పెట్టిందండి. ఏమని పెట్టిందంటే ఓమా దోమా కాదు వాము అని, కానీ మా కాడ ఓమా అని అంటారండి, అందుకోసమని. తర్వాత ఒక రెండు టీ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. పెరుగు వేయడం వల్ల చాలా మెత్తగా వస్తాయండి, అందుకోసమని పెరుగు వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూను వంట సోడా వేసుకోండి. తర్వాత కొంచెం అంత ఉప్పు వేసుకోవాలి, టేస్ట్కు తగినట్టు వేసుకోండి. మొత్తం అంతా ఒకసారి చక్కగా కలుపుకోవాలండి. పెరుగు నూనెలో బాగా పిండి కలిసేంత వరకు చక్కగా మెదుపుతూ కలుపుకోవాలి. పిండితో మనము ఏ ఐటమ్ చేసినా కానీ ఖచ్చితంగా పిండిని బాగా కలపాలండి. ఒక బాదుషాలకు తప్ప అన్నిటికీ పిండిని బాగా కలుపుకోవాలి. ఎంత కలిపితే అంత బాగా పొంగుతాయన్నమాట. అందుకోసమని ఇలా పిండిని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒకేసారి నీళ్లు వేయకుండా కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండిని చక్కగా కలుపుకోవాలి. పెరుగు అయితే ఒక రెండు స్పూన్లు మాత్రమే వేసుకోండి, ఎక్కువగా వేయకండి. అందుకోసమని పిండి ఎలా కలపాలంటే చపాతీ పిండిలాగా గట్టిగా కాకుండా కొంచెం అంత లూజ్గానే కలపాలండి. ఒకసారి నా చేతికి అతికిన పిండి చూస్తే మీకు అర్థమవుతుందన్నమాట, కొంచెం లూజ్గానే ఉండాలి. ఇలా ముద్ద కచ్చేంత వరకు బాగా పిండిని కలిపిన తర్వాత కొంచెం అంత నూనె వేసి మరొక రెండు నిమిషాల వరకు మర్దన చేస్తూ కలపండి. మన చేతులకు కానీ కలిపే గిన్నెకు కానీ పిండి ఎక్కడా లేకుండా ఇలాగ సాఫ్ట్గా కలిపిన తర్వాత ఇప్పుడు పిండి పైన మూత పెట్టి ఒక పది పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఒక ఆలుగడ్డని కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడికించి తీసుకున్నా అండి. ఇలాగ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించి పొట్టు తీసి తీసుకోవాలి. తర్వాత ఈ ఆలుగడ్డ ముక్కలని చక్కగా పీలర్ పైన తురుముకోవాలండి. తురుమడం వల్ల ఆలుగడ్డ ముక్కలు లేకుండా మెత్తగా అవుతుందండి. అందుకోసమని ఖచ్చితంగా తురిమి తీసుకోవాలి. లేదంటే ఒకసారి మిక్సీ గిన్నెలో వేసి మిక్సీకి వేసుకోండి. మిక్సీకి వేసినా గానీ మెత్తగా అవుతుంది. అందుకోసమని చూడండి, ఎక్కడ చిన్న గడ్డింకా లేకుండా చాలా మెత్తగా అయ్యింది కదా, ఇలా అయితే సరిపోతుంది. ఇక్కడ నేను ఆలుగడ్డ ముక్కలతో పాటు ఒక చిన్న కప్పు పచ్చి బఠానీలు ఇంకా ఉడికించి తీసుకున్నా అండి. ఉడికించిన బఠానీలని మిక్సీ గిన్నెలో వేసి దీన్ని మెత్తగా అయ్యేంత వరకు ఇలాగ పొడి చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని ఇంకా ముందుగా మనము ఆలుగడ్డ తురిమి పెట్టుకున్నాం కదండి, అదే ప్లేట్లోకి వేసుకుందాము. చూడండి, ఇలా మెత్తగా కావాలి, రవ్వలు రవ్వలుగా లేకుండా చాలా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము కడాయి పొయ్యి మీద పెట్టుకోవాలి. కడాయిలో కొంచెం అంత నూనె వేసుకోవాలండి, మరీ ఎక్కువగా అవసరం లేదు, కొంచెం వేస్తే సరిపోతుంది. తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మిరపకాయ ముక్కలు బాగా కలుపుతూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. మిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం అంతా కళ్యామాకు వేసుకోవాలి. కళ్యామాకు కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక చిన్న కప్పు ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు ఉడికించి తీసుకోవాలి. మరీ కలర్ మారనవసరం లేదండి, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి కొంచెం అంతా ధనియాల పొడి వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం మ్యాగీ మసాలా వేస్తున్నా అండి. మీరు కావాలంటే గరం మసాలా అయినా వేసుకోవచ్చు. తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోవాలి. తర్వాత కారం వేసుకోండి.
సరిపడేంత ఉప్పు కారం వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి, మరీ ఎక్కువగా అవసరం లేదు. ఈ తాలింపు మొత్తం అంతా సిమ్లోనే వేపుకోవాలండి, గ్యాస్ ఎక్కువగా పెట్టకండి. తర్వాత తురిమిన ఆలుగడ్డ వేసుకోవాలి. అలాగే మిక్సీ పట్టిన బఠానీ పొడి ఇంకా వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఇంకా గ్యాస్ సిమ్లోనే ఉండాలండి, ఎక్కువగా అస్సలు పెట్టకూడదు, ఎందుకంటే మాడుతుంది. అందుకోసమని ఆలుగడ్డ బఠానీ పొడి తాలింపులో బాగా కలిసేంత వరకు చక్కగా కలుపుతూ ఒక రెండు నిమిషాల వరకు సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కూర కిందికి దించేసిన తర్వాత చిన్న కప్పుతోని ఒక కప్పు కొత్తిమీర వేసుకోవాలి. కట్ చేసి వేసుకోండి. కిందికి దించిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి, ఎందుకంటే ఉడికించేటప్పుడు కొత్తిమీర వేస్తే కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఎగిరిపోతుందండి. అందుకోసమని కిందికి దించినాక కూర చల్లగా అయినాక కొత్తిమీర వేసి చేతితోని ఇలాగ ముద్ద కచ్చేంత వరకు కలిపి తీసుకోండి. తర్వాత దీన్ని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకోండి, మీకు నచ్చినంత సైజులో. మీరు పెద్దగా కావాలంటే పెద్ద సైజులో ఇంకా చేసుకోవచ్చు. నేను ఇలాగా చిన్న చిన్న సైజులో చేసి తీసుకున్నా అండి. తర్వాత ఇప్పుడు పిండి బాగా నాని ఉంటుంది. చూడండి, పిండి బాగా నానింది కదా. ఇప్పుడు మరొకసారి పిండి మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు బాగా కలిపి తీసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు పిండిని ఇంకా చిన్న చిన్నగా ముద్దలు చేసుకోవాలండి. మనం ముందుగా కూరని ఏ సైజులోనైతే ముద్దలు చేసుకున్నామో మళ్ళీ పిండిని ఇంకా అదే సైజులో ముద్దలు చేసుకోవాలి. సేమ్ ఇంకా మీరు పెద్దగా కావాలంటే పెద్దగా, చిన్నగా కావాలంటే చిన్నగా, ఎంత సైజులోనైనా చేసుకోవచ్చు. ఇలాగ మొత్తం అన్ని ముద్దలు చేసిన తర్వాత ఇప్పుడు ఒక ముద్ద తీసుకుని చేతిలోకి కొంచెం నూనె అప్లై చేసుకోవాలి. నూనె అప్లై చేసిన తర్వాత చేతితోనే ఒత్తుకోవాలండి, ఇంకా చపాతీ కర్రతో అవసరం లేదు. ఇలాగ చేతితోనే చక్కగా నొక్కి తీసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక కూర ముద్దని పెట్టుకోవాలి. కూర ముద్దని పెట్టినాక మొత్తం అంతా ఇలాగా ప్యాక్ చేయాలి. ప్యాక్ చేసి గట్టిగా నొక్కిన తర్వాత మళ్ళీ దీన్ని చిన్నగా బాల్ లాగా చేయాలి. బాల్ లాగా చేసి ఒక రెండు మూడు సార్లు ఇలాగా నొక్కినామంటే సరిపోతుంది. చూడండి, ఇలాగా మనం చేతి పైన గారెలు చేస్తాం కదండి, సేమ్ గారెల సైజులో చేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే పెద్దగానైనా చేసుకోవచ్చు. ఇప్పుడు కడాయి పొయ్యి మీద పెట్టి డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె వేసుకుందాము. నూనె మరీ వేడిగా కానవసరం లేదండి, కాస్త వేడిగా అయితే సరిపోతుంది, ఎక్కువ వేడిగా కానవసరం లేదన్నమాట. కొంచెం వేడిగా అయిన తర్వాత వేసుకోవాలి. ఇక్కడ చూడండి, మీకు వేగే విధానం చూస్తే అర్థమవుతుందన్నమాట. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత వేసి గ్యాస్ మరీ హై ఫ్లేమ్లోకి చేయకుండా గ్యాస్ ఎక్కువ తక్కువ చేసుకుంటూ చక్కగా వేపుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. మనం పెరుగు వేసుకున్నాం కదండి, పెరుగు వేయడం వల్ల ఇలా బాగా పొంగుతాయన్నమాట. ఖచ్చితంగా ఒక రెండు స్పూన్ల పెరుగు మాత్రం వేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా తయారైనాయో కదా. మీరు ఇంకా ఒకసారి ఖచ్చితంగా తయారు చేసుకోండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు ఏకే సరితా కుక్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. చూడండి లోపల ఇంకా ఎంత బాగా ఉడికినాయో, చాలా బాగుంటాయండి. ఖచ్చితంగా ఒకసారి తయారు చేసుకోండి. వీడియోకి లైక్ చేయండి.